శ్రీమాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి ఫలితాలను మనం తెలుసుకుందాము. ఉత్తరాషాఢత్రయ శ్రవణం ధనిష్టార్థం మకరం. మరి ఈ మకర రాశి వారికి ఆదాయం 14, వ్యయం కూడా 14, రాజ్యపూజ్యం 3, అవమానం 1. మరి ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధన కుటుంబ కారకుడు గురుడు 5వ ఇంట, లగ్నాధిపతి శని 2వ ఇంట బలీయంగా ఉండుటచే జాతక ప్రభావం బాగుంటుంది. ఏ పని చేసినా బ్యాలెన్స్గా ఉండును. పట్టుదల ఎక్కువ, ఎంతటి వారినైనా లొంగదీసుకుంటారు. ఆదాయము బహుముఖములుగా చేతికందును. ఒడిదుడుకులు లేని జీవితమై ఉండును. మీ మాట ఆడవారి మాట ఒకటై రాణించును. మీ నమ్మకం, మీ ఆత్మబలం మిమ్మల్ని సదా కాపాడును. పుణ్యనది స్నానం, పుణ్యక్షేత్ర సంచారం, పుణ్యకార్యములు చేయుట కలుగును. ఎంత ఆదాయమో అంత ఖర్చు అగును. మీ పేరు ప్రఖ్యాతులు లోకంలో గుర్తించును. సాంఘికాభివృద్ధి అధికారుల వలన కూడా మెప్పు పొందుట, యోగ్యమైన అన్న పానీయములు స్వశక్తి సామర్థ్యములతో పైకి రాగలుగుట జరుగును. మీ ఆత్మ శరీరమును మంచి దారిలో ఉంచును. మీరు ఎంత దైవారాధన చేస్తారో అంత మహోపకారం కలుగును. మీలో దైవత్వం పరమేశ్వరుని కృపచే సాధించలేని కార్యం ఉండదు. గత సంవత్సరం వలనే ఉంటుంది. స్త్రీ ప్రాముఖ్యత మీకు అత్యధిక సంతోషం కలిగించును. సద్గోష్ఠులు చేస్తారు, ధర్మబుద్ధితో ఉంటారు. అన్ని రంగాల వారికి యోగ్య కాలమని చెప్పవచ్చు. స్థిరాస్తులు కొంటారు. గృహ మార్పులు, స్థాన మార్పులు, పాత గృహంలో మార్పులు చేయుట, స్వల్పంగా దొంగల వల్ల నష్టాలు, ప్రయాణాలలో ఇబ్బందులు, సోదర మూలక కష్టాలు తప్పవు. మరి ఈ సంవత్సరం ఉద్యోగులకు బాగుండదు. అలసట, శ్రమకు తగిన గుర్తింపు లేకుండుట, కేసులందు ఇరుక్కొనుట, అపవాదులు, అనేక సమస్యలు, మనస్థిమితం ఉండదు. మరి దూర ప్రాంతాలకు బదిలీలు, స్థాన చలనములు, ద్వితీయార్థంలో అనుకూలత, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్న వారికి ద్వితీయార్థంలో ప్రమోషన్తో కూడిన బదిలీలు, ఆదాయం బాగుండును. ప్రైవేటు సంస్థల్లో పనిచేయు వారికి ద్వితీయార్థంలో మంచి జీతాలతో మరొక కంపెనీకి మారుదురు. నిరుద్యోగులకు సెప్టెంబర్ తదుపరి ఉద్యోగాలు లభించి జీవన సౌఖ్యం, స్థిరత్వం లభించును. రాజకీయ నాయకులకు శని బలం వల్ల తిరుగు ఉండదు. మీ మాట మీ ప్రతి విషయంలోనూ పైచేయిగా ఉంటుంది. ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతలు కలుగును. సాంఘికంగా సేవ చేయుటలో మంచి పేరు ప్రతిష్టలు, ప్రభుత్వ పరంగా ఏదో ఒక పని లభించును. ఎన్నికలందు విజయం తప్పనిసరిగా లభించును. కావాలని ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని దెబ్బతీయుటకు ప్రయత్నించేవారు విఫలమగుదురు. మరి కళాకారులకు మంచి యోగకరమైనటువంటి కాలము అని చెప్పవచ్చు. వ్యాపారులకు కూడా ఈ సంవత్సరం శని బలం వల్ల చాలా బాగుండును. ఆశించినంత మేర లాభములు లభించును. బంగారం, వెండి వ్యాపారస్తులు మరి ఆగస్టు వరకు బాగుండదు, తదుపరి బాగుండును. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మంచి సమయం, రెట్టింపు లాభాలు చేకూరును. బిల్డింగ్ మెటీరియల్ వ్యాపారస్తులకు అనుకూలమే. సరుకులు నిల్వ చేయు వారికి విశేష లాభాలు. ప్రభుత్వ కాంట్రాక్టు పనులు చేయు వారికి బిల్స్ త్వరగా వచ్చి నూతన కాంట్రాక్టులు పొందగలరు. మరి విద్యార్థులకు గురుబలం కారణంగా చదువులపై శ్రద్ధ ఉండును. శని వలన జ్ఞాపక శక్తి తగ్గును. ప్రథమార్థంలో పరీక్షలు బాగుగా వ్రాయలేరు. కొన్ని సబ్జెక్టులు నిలిచిపోవటం వలన ఎంట్రన్స్ పరీక్షలు ప్రథమార్థంలో వచ్చుటనే సరైన ర్యాంకులు పొందలేక కోరుకున్న చోట్ల సీట్లు పొందలేరు. మరి సెప్టెంబర్ నుండి తిరిగి చదువులపై శ్రద్ధ, ఆసక్తి పెరుగును. పరీక్షల్లో ఉత్తీర్ణులు కాగలరు అని మనం చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులకు మరి మొదటి పంట కంటే రెండవ పంట బాగా పండును. సెప్టెంబర్ నుండి అనుకూలమైన వాతావరణం కలుగును. మరి రుణాల నుండి విముక్తులగుదురు. కౌలుదారులకు పర్వాలేదనిపించును. చేపలు, రొయ్యల చెరువుల వారికి సెప్టెంబర్ తర్వాత విపరీతంగా లాభాలు చేకూరును. కోలఫాలం వారికి లాభసాటిగా ఉండును. మరి ఈ సంవత్సరం స్త్రీలకు శని బలం వలన మీ మాటకు ఎదురు ఉండదు. మరి కుటుంబంలో మీపై గౌరవ అభిమానాలు పెరుగును, మనోధైర్యం పెరుగును, ఇతరులకు సహాయ సహకారాలు అందింతురు. ఆగస్టు వరకు స్వల్పంగా కుటుంబ సమస్యలు ఉన్నను తదుపరి పరిష్కారమై సౌఖ్యమైన జీవనం, విలువైన వస్తువులు, స్థిరాస్తులు లభించును. మరి సంతానం కూడా అభివృద్ధిలో ఉంటుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన, మీ మాటకు ఎదురు చెప్పరు. గతంలో ఎడబాటు ఉన్నవారు కలిసి జీవిస్తారు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు జీవనం బాగుండును. ఏళ్ళనాటి శని ప్రభావం తగ్గును. రాహు ప్రభావం అంతగా పనిచేయదు. సౌఖ్యమైన కుటుంబం జీవితం, సాంఘికంగా మానసికంగా ఉన్నత స్థితి, ఈర్ష్య అసూయలు మీపై ఉండును. కాబట్టి మీరు మరి ప్రతి అమావాస్య రోజు చక్కగా ఉపవాసం ఉంటూ పేదలకు సహాయం, దాన ధర్మాలు చేయడము, మీ పెద్దల పేర్ల పైన మరి గుళ్ళో విరాళాలు ఇవ్వడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనే మంగళకరమైనటువంటి వాక్యము చేత మరి మకర రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం చక్కగా కలిసి రావాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.